చంద్రబాబుకు ఓటు వేస్తే ఏం జరుగుతుంది చంద్రముఖి నిద్ర లేస్తుంది లుక అంటూ మళ్ళీ ఐదేళ్ళు మీ అందరి రక్తం దాగేందుకు మీ తలుపు తడుతుంది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని చెప్పి మీ అందరితో కూడా కోరుతా ఉన్నా ఈరోజు మీ ముందు నిలబడి ఈరోజు మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను మీరు ఎవరికి మీరు ఎవరి విశ్వసనీయత ఏమిటి అన్నది ఎవరు ఎలాంటి నాయకుడు ఎవరు విశ్వసనీయత కలిగిన నాయకుడు ఎవరు వంచనలు ఎవరు మోసాలు చేసే నాయకుడు అన్నది ఈ రోజు మీ అందరి సమక్షంలోనూ కూడా ఈ రోజు అడుగుతా ఉన్నా ఈరోజు ఎవరి రికార్డు ఏమిటో చేద్దామా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా ఎవరి రిపోర్ట్ ఏమిటో చూద్దామా అడుగుతా ఉన్నా అందరితో ఎవరిది బోగస్ రిపోర్టు ఎవరిది ప్రోగ్రెస్ అనేది చేద్దామా అని చెప్పి ఈ సమక్షంలో మీ అందరినీ అడుగుతా ఉన్నా మామూలుగా ఏమంటారు ఈ ఎల్లో మీడియా ఏమంటుంది చంద్రబాబు నాయుడు కూడా తన సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఏమంటాడు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు ఊదరు కొట్టారు గుర్తున్నాయా రెండు వేల నాలుగులో అన్న మాటలు గుర్తున్నాయా జాబు రావాలంటే బాబు రావాలి అన్న మాటలు గుర్తున్నాయా మరి ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాటలు మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను మరి ఆ తర్వాత చంద్రబాబు చెప్పిన మాటలను నమ్మి ప్రజలు ఆ పెద్ద మనిషికి ఓటేస్తే ఏం జరిగింది చంద్రబాబు నాయుడు గారు హయాంలో మొత్తంగా ఆయన ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్నో తెలుసా కేవలం ముస్తేసినట్టు ముప్పై రెండు వేలు ఇచ్చాడు అదే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ప్రభుత్వంలోకి మీ బిడ్డ అధికారం లేకొచ్చిన తర్వాత మీ బిడ్డ ఎన్నిచ్చాడో తెలుసా ఎన్నిచ్చాడా తెలుసా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని అని అంటే నాలుగు లక్షల ఉద్యోగాలుంటే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఏకంగా మరో రెండు లక్షల ముప్పై యొక్క వేల ఉద్యోగాలు ఇచ్చాడు మీ బిడ్డ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈ రెండు లక్షల ముప్పై యొక్క వేల ఉద్యోగాలు పొందిన వీళ్ళందరూ కూడా మన గ్రామ సచివాలయాల్లోనే కనిపిస్తా ఉన్నారు మన మెరుగుపడిన పడిన హాస్పిటళ్లలో కనిపిస్తా ఉన్నారు మన బాగుపడిన స్కూళ్ళల్లో కూడా వీళ్ళందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు మన చెల్లెమ్మలు మన తమ్ముళ్ళు